చూడండి, మా చిన్నోడు ఆమ్లెట్ వేసుకుంటున్నాడు. ఇక్కడ ఆమ్లెట్ వేయడంలో ఎక్స్పర్ట్ అనమాట. ఒక గుడ్డు కొట్టుకున్నాడు. చూడండి, గుడ్డుని ఎలా కొడుతున్నాడో, అలా కొడితే బాగా వద్దంట ఆమ్లెట్. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఎంత సన్నగా కట్ చేసుకున్నాడో. చాలా సన్నగా కట్ చేశాడు, మనం కూడా కట్ చేయలేము, అంత బాగా కట్ చేశాడు.
చాలా.
చూడండి, అలా కొట్టాలంట. అలా బాగా కొట్టి అప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కల్లో వేస్తాడు. ఆ తర్వాత అన్నీ వేస్తాడు మిగతా అన్నీని. చూడండి, ఇలా కొట్టి పక్కన పెడుతున్నాడు. ఇప్పుడు కారం వేస్తున్నాడు. పచ్చిమిరపకాయలు వేసిన కారం కూడా ఫుల్ వేసుకుంటాడు ఈయన. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాడు. మా చిన్న అబ్బాయికి జీలకర్ర అంటే ఇష్టం, జీలకర్ర కూడా వేసుకుంటున్నాడు. తగినంత సాల్టు. చూడండి, ఇవన్నీ వేసి కూడా బాగా కలుపుకుంటాడు. ఇప్పుడు చూడండి, ఇలా అంతా కలిసి అంతా కలపాలంటే బాగానే. ఇప్పుడు ఇది ఎందులో పోసేస్తాడంట, మనం బాగా కొట్టి పెట్టుకున్నాడు కదా అది. మా చిన్న అబ్బాయి ఆమ్లెట్ వేస్తే మా ఆయనకి కూడా చాలా ఇష్టం. నాకన్నా మా చిన్నోడు బాగా వేస్తాడంట ఆమ్లెట్. చూడండి, అంతలా మంచి బాగా కొట్టాలంటే మళ్ళీని ఎగ్ వేసాకనే. మరో పక్క స్టవ్ పైన బాండి కూడా పెట్టుకున్నాడండి. స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా పోసాడు. కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసాడు. ఇప్పుడు ఇదంతా ఇందులో పోసేస్తున్నాడు. చూడండి ఎంత ఆయిల్ పోసుకున్నాడు. దోశ మీద కూడా ఇలాగే వేసుకుంటాడు ఫుల్గాని ఆయిల్. చూడండి, ఇప్పుడు మూత కూడా పెడుతున్నాడు. కొద్దిసేపు మూత పెడితే మంచిగా వద్దంట ఆమ్లెట్. చూడండి, ఇప్పుడు మూత తీస్తున్నాడు. ఇప్పుడు తిరిగేస్తాడంట. యుద్ధానికి సిద్ధం అన్నట్టుంది. తిరిగేసేసాడండి. ఈ ఆమ్లెట్ మంచిగా వచ్చింది చూడండి. మా చిన్న అబ్బాయి ఎంత బాగా వేసాడో ఆమ్లెట్. ఎప్పుడు కూడా ఈయన చాలా బాగా వేసుకుంటాడు ఆమ్లెట్. మళ్ళీ మూత పెట్టాడండి. ఓయ్, ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర లేక వేయలేదు, లేకపోతే కొత్తిమీర కూడా వేస్తాడు ఈయన. ఈ ఆమ్లెట్ ఈయన ఒక్కడికే. ఫ్రైడే మేము ఎవరం తిన్నాం. ఈయనకి ఆమ్లెట్ పప్పుచారులోకి ఆమ్లెట్ అని ఆమ్లెట్ వేసుకున్నాడు. స్టవ్ బంద్ చేయలేదు చూడండి, తీసేసుకున్నాడండి ఆమ్లెట్. ఇప్పుడు చూడండి, మా చిన్నోడు ఆమ్లెట్ నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంది.
మమ్మీ ఒకసారి టేస్ట్ చేయి.
నేను తిన్నా కదా ఈరోజు.
ఆహా, తినవు కదా, మర్చిపోయాను.